శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతు, పుష్యమాసం, బహుళపక్షం, బుధవారం, 7 ఫిబ్రవరి 2024, ద్వాదశి మధ్యాహ్నం 2:02 వరకు, పూర్వాషాఢ నక్షత్రం తెల్లవారుజామున 4:37 వరకు, వర్జం మధ్యాహ్నం 3:19 నుండి 4:47 వరకు, దుర్ముహూర్తం ఉదయం 12:07 నుండి 12:53 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరాన్ని చదవాలి. ఆకుపచ్చ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో బుధగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. మేషరాశి. పనులలో విజయం సాధిస్తారు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు స్వల్పమే. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. సోదరులతో కలహాలు ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త. వృషభ రాశి. కొత్త మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. వస్తు వస్త్రాలు లాభాలు పొందుతారు. ఆస్తి వివాదాలు మళ్లీ మరుగున పడతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. మిథున రాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. పుకార్లకి బానిసలవుతారు. రాజకీయ పైరవీలు లాభిస్తాయి. కర్కాటక రాశి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మిత్రులతో కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. సంతానానికి నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. సింహరాశి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ముఖ్య వ్యవహారాలలో విజయం సాధిస్తారు. సోదరుల నుండి శుభవార్తలు అందుతాయి. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కన్యారాశి. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. సాంకేతిక విద్యలపై ఆసక్తి చూపుతారు.
తులారాశి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు ముందుకు సాగవు. జీవిత భాగస్వామి సలహాలతో నూతన కార్యక్రమాలు చేపట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. వృశ్చిక రాశి. ఇంటా బయట అనుకూల వాతావరణం నెలకొంటుంది. కొత్త మిత్రులను కలిసి విలువైన సమాచారం అందుకుంటారు. ఉద్యోగులకు హోదాలు పెరుగుతాయి. రాజకీయ పైరవీలు లాభిస్తాయి. ధనస్సు రాశి. దూరపు బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ముఖ్యమైన పనులలో విజయం సాధిస్తారు. మిత్రుల నుండి విలువైన సమాచారం అందుతుంది. ఉద్యోగులకు అనుకూల మార్పులు. మకర రాశి. పనులలో జాప్యం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. కుంభరాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పనులలో ఏర్పడిన ఆటంకాలు కొంతవరకు తగ్గుతాయి. మిత్రుల సహాయ సహకారాలు అందుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండటం అన్ని విధాలా మంచిది. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. మీనరాశి. కొత్త పనులకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు. పాత మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. రాజకీయ పైరవీలు లాభిస్తాయి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి.